స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షంగా వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 14 వచనంలో రాసినటువంటి మాట, ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని రాస్తూ వచ్చాడు. ఏ రాజు అయితే సత్యంగా న్యాయంగా పరిపాలన చేస్తాడో ఆ రాజు యొక్క సింహాసనం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుందని, అతని పరిపాలన స్థిరపరచబడుతుందని లేఖనము సెలవిస్తుంది. అయితే ఆ దినాలలో బైబిల్ గ్రంథంలో భక్తులు రాజుల కాలంలో ఇశ్రాయేలీలకు మొట్టమొదటిగా రాజుగా ఎన్నిక చేయబడినటువంటి వాడు సౌలు గారు. ఆ తరువాత దేవుడు దావీదును, తరువాత ఆయన కుమారుడైనటువంటి సొలొమోనును, సొలొమోను కుమారుడైనటువంటి రెహబామును, ఇలా దేవుడు రాజులుగా వారికి రాజ్య అధికారాన్ని ఇస్తూ వచ్చాడు. అయితే ఓ చక్కని మాట ఏం చెప్పాలని ఆశపడుతున్నానంటే, రాజైన సౌలు దేవుని దృష్టికి అనుకూలముగా లేకపోయినప్పుడు అతన్ని తప్పించి దావీదును కోరుకొని పిలిచాడు. నా 78వ కీర్తనలో చక్కని మాట ఏమంటాడు తెలుసా? 78వ కీర్తనలోని చివరి మాటలు అంటాడు కదా, గొర్రెల దొడ్లలో నుంచి దావీదును కోరుకుని పాడి గొర్రెలను వెంబడించటం మాన్పించి, ఇదిగో ఆయన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులను మేపుటకు తన స్వాస్థ్యమైనటువంటి యాకోబును పరిపాలించుటకు దావీదును దేవుడు కోరుకున్నాడు. అయితే ఈ మాటలు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఆనాడు నీతిగా న్యాయంగా పరిపాలన చేసేటువంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు. 78వ కీర్తనలో చివరి మాటలు ఏమని రాస్తారో తెలుసా? అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములు యందు నేర్పరి అయి వారిని నడిపించెను అని చెప్పి రాశారు. అయితే దావీదు భక్తుడు ఆయన దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించి పరిపాలించాడు కనుకనే అతని సింహాసనం, ఆయన 40 సంవత్సరాలు ఆయన ఇశ్రాయేలీయులను పాలించినట్లుగా, రాజ్య పరిపాలన చేసినట్లుగా వాక్యం చెప్తా ఉంది. అయితే ఈ మాటలు మనం ఈరోజు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం తెలుసా?
మనకందరికీ తెలుసు కదా, ఈరోజు 4వ తారీఖు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎలక్షన్ జరిగి ఈరోజు ఎన్నికల ఫలితాలు వచ్చేటువంటి దినం ఇది. కొద్దిసేపట్లో మనము రిజల్ట్ చూడబోతున్నాం కదా. అయితే దేవుడు యథార్థంగా పరిపాలన చేసేవారికి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. దేవుడు ఆయన చిత్తం, ప్రభుత్వాలు అధికారాలు ఆయన చిత్తం, ఎవరికైనా ఇస్తాడు. ఆయన చిత్తంలో ఎవరికుందో వాళ్ళకే ఇస్తాడు. దేవుని చిత్తం లేకోకుండా ఎవరికి ఏది ఇవ్వడు. మంచివారికైనా కొంతమంది అంటారు ఆయన మంచివాడు కాదు, ఈయన చెడ్డవాడు, అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో రాజైన నెబుకద్నెజరు చేతికి దేవుడు ఇశ్రాయేలులను అప్పగించాడు. 70 సంవత్సరాలు బబులోను దేశంలో చెరగా ఉన్నారు. దేవునికి తెలియదా? దేవుడు అప్పగించాడు, అది ఆయన చిత్తం. అయితే ఏమని మీతో జ్ఞాపకం చేస్తుందంటే, ఈరోజు దేవుడు మనకు ఇవ్వబోయేటువంటి నాయకుణ్ణి జ్ఞానము చేత నడిపించాలని, జ్ఞానమిచ్చి యథార్థమైనటువంటి హృదయంతో పరిపాలించాలని ప్రభువుని వేడుకుందాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో యోబు గారు శ్రమలు పాలు కావడానికి సాతానికి అధికారం ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. కొన్నిసార్లు అనుకున్నవన్నీ జరగకపోయినవే, వేరుగా జరిగింది అని మనకు ఒక ఆలోచన కూడా కలగచ్చు. కానీ ఏది ఏమైనా దేవుని చిత్తం, దేవుని ప్రణాళికలో ఉన్నవారిని దేవుడు ఎన్నిక చేసుకుంటాడు. ప్రార్థనా పరులైనటువంటి వారిని దేవుడు ఎన్నిక చేసుకుంటాడు. దేవుడు కొన్ని కొన్నిసార్లు ఆయన చిత్తం ఎలా ఉంటాయో ఆయన అలా జరిగిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన జీవితాలలోని మనకు కావలసినటువంటి నాయకులను, మన దేశానికి కావలసినటువంటి నాయకుణ్ణి ఎవరు కావాలో, రాష్ట్రానికి కావలసినటువంటి నాయకుడు ఎవరు కావాలో దేవుని చేతులకు అప్పగించుకుని కొద్దిసేపట్లో మనము చూడబోతున్నాం కదా. ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా ప్రభు మాకు ఒక మంచి నాయకుడిని దయచేయమని మనం చదువుకున్నాం కదా. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనం స్థిరపరచబడుతుందని చెప్పి రాశాడు. అలాగే దావీదు భక్తునిలాగా యథార్థమైనటువంటి హృదయం కలిగినటువంటి వారిని దేవుడు మనకు నాయకుడిగా ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ఈరోజు ఈ వాగ్దానం దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక.
ఆమేన్. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం మమ్మల్ని ప్రేమించి మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి మాకు ఉన్న కొంత సమయంలో కూడా ప్రార్థన చేయడానికి బలపరచండి. కావలసినటువంటి నాయకుని మీరు మాకు దయచేసి రాష్ట్రానికి, దేశానికి ఎవరు కావాలో దేవా మీరు అనుగ్రహిస్తున్నామని ప్రార్థిస్తూ యేసయ్య పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు.